నమస్కారం, welcome to Business Prime Time. నేను విఎస్ఆర్ మూర్తి. సో ట్రంప్ యుద్ధం వద్దు అని మాట చెప్పేసరికి ప్రస్తుతం ఏంటంటే మార్కెట్స్ పాజిటివ్గా స్పందించాయి. అలాగే యుఎస్ మార్కెట్స్ అలాగే ఇండియన్ మార్కెట్స్ కూడా చాలా పాజిటివ్గా స్పందించాయి. నిజంగా ఇది చాలా శుభ పరిణామం. సో ఏంటంటే అందుకని సెన్సెక్స్ ఏంటంటే ప్రస్తుతం ఏడు వందల తొంభై ఎనిమిది పాయింట్ల అప్లో ఉంది. So very good news. So sir Nifty కూడా టూ ఫార్టీ టూ పాయింట్స్ అప్లో ఉంది. మరి ఇక bank Nifty five five twenty seven point zero five. So very good very good sign. So ఏంటంటే అందుకని ఏంటంటే ఇవాళ మార్కెట్ పరుగులు తీసే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే మనం కూడా ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమంలో జాయిన్ అవబోతున్న గెస్ట్తో మాట్లాడి సో ఏంటంటే మీ స్టాక్ మార్కెట్లో మీ ఇన్వెస్ట్మెంట్ కోసం సలహాలు సూచనలు తీసుకోండి. మరి మీకు తెలుసు కదా, మీరు సంప్రదించాల్సిన నెంబర్లు ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద ఆల్రెడీ స్క్రోల్ అవుతూ ఉన్నాయి. సో ఈ నెంబర్ని సంప్రదించి మీకు కావాల్సిన సలహాలు సూచనలు తీసుకోండి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్ నెంబర్ కూడా ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ప్రోగ్రాం తర్వాత ఆ నెంబర్లో కూడా మీకేమైనా సలహాలు సూచనలు కావాలి అనుకుంటే మీకు సమ్మతమైతే తప్పనిసరిగా ఆయనకి సంప్రదించండి. So let us go to the program now. So good morning sir.
Good morning అండి.
Yes yes Malempati Prabhu garu, stock market analyst specialist.
Thank you sir.
So so Prabhu గారితో మాట్లాడే ముందు ముందర మనం ఒక కాలర్ని తీసుకుందాం. గుడ్ మార్నింగ్ వెంకటేశ్వర్లు గారు.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే, మాట్లాడండి ప్రభు గారితో.
ఓకే సార్, thanks. నమస్తే సార్.
సార్ నమస్తే, చెప్పండి సార్.
అడోరా వెల్డింగ్ కొన్నాం సార్ ఇరవై నాలుగు రెండు నెలలు.
రెడ్ ఓవర్ వెల్డింగ్ ఎంతండి?
అడోరా వెల్డింగ్ అడోరా వెల్డింగు ఇరవై నాలుగు సంవత్సరాలు కొన్న రెండు నెలలు.
అబ్బో బాగా పడింది కదా సార్.
పదిహేను పదిహేను సంవత్సరాలు కొన్నా సార్.
బాగా అప్పటి నుంచి డౌనే ఉందండి. ఇప్పుడే కొంచెం కన్సల్టేషన్ అవుతుంది. టెక్నికల్గా కొంచెం సౌండ్ ఇప్పుడే కొంచెం చూపిస్తోంది. ఫండమెంటల్ కూడా స్ట్రాంగ్ ఉంది. సో ఇప్పుడు వెయిట్ చేయండి సార్ మీరు, ఎందుకంటే యావరేజ్ అనేది లెవెన్ ఫిఫ్టీ దాటినప్పుడు కొంచెం ఇది అవుతుంది. మీరు దాదాపుగా ఇది హై వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి వచ్చింది. లెవెన్ ఫిఫ్టీ దాటినప్పుడు యావరేజ్ చేస్తే చేయండి, లేకపోతే వెయిట్ చేయండి. మీ మీ రేట్ వస్తుంది. మీ రేట్ మీద మంచి ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మీ టార్గెట్ ప్రకారం వస్తే ఎగ్జిట్ అవ్వండి. హోల్డ్ చేసుకోండి సార్, ఏం పర్లేదు. కానీ కన్సల్టేషన్ బాగా కన్సల్టేషన్ అయింది, లాంగ్ పీరియడ్ కన్సల్టేషన్ అయ్యి ఇప్పుడు బ్రేక్అవుట్ అయింది. సో డెఫినెట్గా కొంచెం అంటే Nifty all time high December లోపల అనుకుంటున్నాం కాబట్టి వచ్చే ఛాన్స్ ఉంటుంది, వెయిట్ చేయండి.
సో సార్ అది సార్ సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, రాజేష్ గారు. Good morning.
Good morning sir.
Prabhu గారితో మాట్లాడండి.
సార్, ఇది క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్ చేయొచ్చా? రిస్క్ ఉంటుందా సార్?
ఒక్కసారి స్క్రిప్ట్ మళ్ళీ చెప్పండి sir.
Crypto currency అండి, crypto bitcoin.
Crypto cryp crypto currency okay.
Crypto currency, yes.
ఇప్పుడు జనరల్గా మన ఇండియాలో బిల్లు పాస్ అవ్వలేదండి, అది పార్లమెంట్లో పెండింగ్ ఉంది. సో డెఫినెట్గా ఎప్పుడైతే మళ్ళీ ఫార్వర్డ్ వచ్చి బిల్లు పాస్ అవుతుందో అప్పుడు మనకి గ్యారంటీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ చేస్తాం, ఆన్లైన్ చేసినప్పుడు వాళ్ళు ఎక్కడుంటారు ఎక్కడ ఉంటారు మన ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరిని అడగాలి, ఎవ్వరు ఉండరు అక్కడ, మన డబ్బులు పోయినట్టే లెక్క. అందుకని ఎందుకంటే పెరిగే పెరిగేది చూసి మనకేమనిపిస్తుందంటే ఓ ట్రంప్ వచ్చినాక విపరీతంగా పెరిగింది, యాభై వేల నుంచి లక్షల లక్ష వరకు పోయింది. సో అది మనకు కొంచెం అనిపిస్తుంది. కానీ మన ఇండియాలో లీగలైజ్ అయినప్పుడే మనం దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. పోనీ నేను చేసుకుందాం అనుకున్నప్పుడు మీకు ఈక్విటీలో ఇన్వెస్ట్మెంట్లో ఏదన్నా ప్రాఫిట్ ఉంటే ఆ ప్రాఫిట్ పోయింది అనుకుని దాంట్లో పెట్టండి, వస్తే సంతోషం. అలా చేయండి. పార్లమెంట్లో బిల్ పాస్ అయ్యేదాకా ఆగండి దయచేసి.
సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ శ్రీదేవి గారు.
గుడ్ మార్నింగ్ అండి.
ప్రభు గారితో మాట్లాడండి.
ప్రభు గారు నమస్తే అండి.
నమస్తే మేడం, చెప్పండి మేడం.
ఇది కేపీఐటి టెక్నాలజీస్ ఉంది కదండి, ఇవాళ చాలా డౌన్ అయింది, ఫైవ్ పర్సెంట్ కిందకి వచ్చింది. ఎందుకు తెలుసా అండి కొంచెం?
అంటే ప్రాఫిట్ బుకింగ్ బాగుంది, రిజల్ట్స్ కూడా కొంచెం సరిగ్గా లేదు, అందుకని కొంచెం తగ్గిందండి. ఎందుకంటే బాగా ఇంకొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. బాగా కిందకి వెళ్ళింది మేడం, ఎక్కడ థౌజండ్ సెవెంటీ దాకా వెళ్ళిందండి. అక్కడి నుంచి మళ్ళీ కొంచెం పైకి వచ్చి కొంచెం నిలబడట్లా, ఎందుకంటే రిజల్ట్స్ కూడా అంత ఇదిగా లేదు. సో డెఫినెట్గా అంత అంత అనుకున్న ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వలేదు. సో దాని ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు క్యూ ఫోర్లో కొంచెం పర్వాలేదు, క్యూ వన్లో బాగుంటుందని ఎక్స్పెక్టేషను. డెఫినెట్గా ఈ కంపెనీ కూడా క్యూ వన్లో బాగానే ఉండొచ్చు, అడ్వాన్స్డ్ ఇది కూడా బాగానే ఎక్కువ కట్టారని. సో మీకు వెయిట్ చే వెయిట్ చేయండి. డెఫినెట్గా మీరు ఫ్రెష్ అయితే యావరేజ్ చేద్దాం అనుకుంటే మటుకు ఇంకా కొంచెం కిందకు వచ్చినా కొందాం, అప్పుడే అప్పుడే ఆగండి. ఇంకా కింద అంటే మీకు దాదాపుగా థౌజండ్ సెవెంటీ అంటే మీకు లెవెన్ లెవెన్ హండ్రెడ్ అంటే లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ మధ్యలో ఆ రేంజ్లో వచ్చినప్పుడు అక్కడ సపోర్ట్ ఉంది బాగా, అక్కడ తీసుకోవచ్చు. లెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అక్కడ దాకా వస్తే అక్కడ యావరేజ్ చేయండి దయచేసి.
రైట్, అది శ్రీదేవి గారు సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారు సూర్యబాబు గారు, జంగారెడ్డిగూడెం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
నేను టాటా మోటార్స్ పెట్టానండి, నాలుగు నెలలు పైన అయింది.
ఎంతలో కొన్నారు సార్?
అది వచ్చేసరికి వెయ్యి యాభై దాకా కొన్నా.
అవును సార్, సిక్స్ ఎయిటీ వన్ నడుస్తుంది. ఇంకా కొంచెం డౌన్ అవ్వచ్చండి ఇంకా, ఎందుకంటే బాగా కొంచెం ఫైవ్ ఎయిటీ ఎయిట్ దాకా వచ్చి మళ్ళీ కొంచెం పెరిగి మళ్ళీ తగ్గుతోంది.
అవునండి.
ఎందుకంటే టాటా మోటార్స్లో జాగార్ అనేది ఎక్కువ తినేస్తోంది. ఆ జాగార్ అనేది ఆయన ఏదో ఎక్కడో ఇష్యూ అసలు కొందామని కూడా అనుకోలేదు ఆయన, ఏదో అంటే అనుకోకుండా కొనుక్కున్నాడు దాన్ని. సో అది ప్రాఫిట్లు మొత్తం టాటా మోటార్స్ ప్రాఫిట్ మొత్తం తినేస్తుంది. ఇది సపరేట్ చేస్తామని చెప్పారు. ఎప్పుడైతే సపరేట్ చేశారో దేనికి దానికి ఉంటుంది కాబట్టి అప్పుడు టాటా మోటార్స్ అయితే మంచిగా మామూలుగా అయితే థౌజండ్ రూపీస్ ఉండాలి, అది పైన ఉండాలి. సో డెఫినెట్గా హోల్డ్ చేయండి. అది అది తొందరలో రావచ్చు, మేబీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో రావచ్చు. వచ్చినప్పుడు విడగొట్టినప్పుడు మనకి మూమెంట్ బాగా వస్తుంది. అంటే బ్రాడ్ వ్యూ అనుకోండి, లాంగ్ వ్యూలో పెట్టుకున్నా అనుకోండి, మంచి కంపెనీ, డౌట్ లేదు. ఎందుకంటే ట్రస్ట్ ఇండియాలో టాటా ఉన్న ట్రస్ట్ ఇంకా ఏ కంపెనీకి కూడా లేదు ఒక రకంగా చూస్తే. సో ఈ కొన్ని పారామీటర్స్ ఉంటాయి కాబట్టి అవి మనకి తొలిగేదాకా ఆగి అప్పుడు చూస్తే మనకి మంచి ప్రాఫిట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి సార్.
రైట్ అండి సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి శ్రీధర్ గారు ఏలూరు నుంచి. గుడ్ మార్నింగ్ శ్రీధర్ గారు.
Good morning sir.
Good morning good morning sir.
Sir ప్రభు గారితో మాట్లాడండి.
Good morning Prabhu గారు. గుడ్ మార్నింగ్ ప్రభు గారు.
Good morning, చెప్పండి సార్.
సార్, నా దగ్గర ట్రెంట్ ఐదు వేల మూడు వందల్లో ఉంది సార్. అది అది ఏమైనా ప్రాఫిట్ బుక్ చేయమంటారా? దాని కరెక్షన్ పాయింట్ ఎక్కడ చెప్ చెప్పండి సార్.
సార్ ఇది ట్రెంట్ నిఫ్టీలోకి వస్తుంది ట్వంటీ సిక్స్త్ నుంచి. సో డెఫినెట్గా నిఫ్టీలోకి వచ్చిందంటే కొంచెం ఇంకా జూమ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు అమ్మమ్మకండి, హోల్డ్ చేయండి, డెఫినెట్గా పెరుగుతుంది. పెరిగినప్పుడు మీ టార్గెట్ పైన వచ్చినప్పుడు అమ్మేసుకోండి. ఏ స్క్రిప్ట్ అయినా సరే నిఫ్టీలో వచ్చిందంటే కొంచెం జూమ్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే చిన్న చిన్నగా ఎఫ్ అండ్ ఓలో కూడా వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ టర్న్ ఓవరు, ఎక్కువ ఇది పార్టిసిపేషన్ అవుతుంది కాబట్టి నిఫ్టీలో ఉన్న స్టాక్స్ అంటే ఎక్కువ మంది ఇష్టపడతారు, ఫండమెంటల్స్ ఉన్నాయని. కాబట్టి పెరుగుద్ది, కొంచెం ఆగండి
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ సార్, గుణేశ్వరరావు గారు విశాఖపట్నం.
నమస్తే మూర్తి గారు.
Sir sir thank you sir. Sir Prabhu గారితో మాట్లాడండి sir.
Sir, మీ వాయిస్తో మమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేసేస్తున్నారు సార్. మీ ప్రోగ్రాం చూసేలాగా మీ గురించి ఎస్పెషల్లీ తొమ్మిదిన్నర అయ్యేటప్పటికల్లా అలా కూర్చుంటున్నాం అంతే టీవీ ముందు.
Sir sir thank you sir. Sir sir thank you sir, thank you sir, thanks for your kind words.
Okay okay next Prabhu గారు నమస్తే అండి.
సార్. నమస్తే సార్, చెప్పండి సార్.
మీరు కూడా ఇంచుమించు అలాగే చక్కగా చెప్తున్నారు స్టాకులన్నీ కూడా, చాలా ఆనందంగా ఉంది sir.
Thank you for your compliment sir.
తర్వాత నాదొక జనరల్ క్వశ్చన్ సార్.
చెప్పండి సార్.
ఏంటంటే ఆ మధ్య కొంతకాలం క్రితం ఈనాడు పేపర్లో రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఒక ప్రకటన చేశారు. ఏమనంటే ఎన్బిఎఫ్సిలు అన్నీ కూడా లిస్టింగ్ లోకి రావాలి, మార్కెట్లోకి రావాలి అని.
అవునండి
దానికి అనుగుణంగానే ఇప్పుడు ఒక్కొక్కటి ఎన్బిఎఫ్సి కూడా లిస్టింగ్ లోకి ఐపీఓలు వస్తున్నాయి.
అవునండి
ఆ విధంగానే సుందరం ఫైనాన్స్ కానీ ఎల్ఎన్టీ ఫైనాన్స్ కానీ దీనికి ఐపీఓకి వచ్చే అవకాశం ఉందా? ఏమైనా తెలిస్తే ఆ వివరాలు ఒక్కసారి, జనరల్ క్వశ్చన్ కాబట్టి అందరికీ పనికొస్తుంది, కొంచెం విశదీకరించండి సార్ నా ఎన్బిఎఫ్సిలు ఐపీఓల గురించి.
సార్. ఇప్పుడు డెఫినెట్గా ప్రతి ఎన్బిఎఫ్సికి లిస్ట్ అవ్వాలి అని చెప్పి ఒక జులు ఇది చేసింది. సో డెఫినెట్గా అన్ని కంపెనీలు కూడా తొందరలో కాకపోయినా అతి తొందరలో, లేకపోతే కొంచెం ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో అన్నా మొత్తం వాళ్ళ టైం తీసుకొని చేయాలని చెప్పింది. సో డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్బిఎఫ్సి వాళ్ళు కూడా, ఎందుకంటే ఎన్బిఎఫ్సిలో కొంచెం దీంట్లోకి వచ్చిన తర్వాత కొంచెం స్ట్రీమ్ లైన్ అవుద్ది, సీత కన్ను ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మామూలుగా దీంట్లో లేదనుకోండి, లిస్టింగ్లో లేదనుకోండి, తెలియదు కదా, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటే తెలియదు కాబట్టి ఇది ఎవ్రీథింగ్ అప్డేట్ అవ్వాలి. అప్డేట్ అయినప్పుడే మనకి ఇదవుతుంది కాబట్టి సో డెఫినెట్గా అన్ని కంపెనీలు వస్తాయి. మీరు అనుకున్న కంపెనీలు కూడా టైం ఇప్పుడు తెలియకపోయినా ఓవర్ ఎ పీరియడ్లో డెఫినెట్గా వాళ్ళు లిస్ట్ అయి తీరాలండి. సో వెయిట్ చేయొచ్చండి.
సో అది సార్ గుణేశ్వర గారు మీకు సూచన. సో సార్ నెక్స్ట్ శ్రీనివాస్ గారు హైదరాబాద్ నుంచి. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
సార్ సార్ ప్రభు గారు thanks అండి. మీరు బిఈఎల్ షేర్ ఉంచుకోమన్నారు, నాలుగు వందలు టచ్ అయింది, నాలుగు వందల పైన ఉంది. ఇప్పుడు అమ్ముకోవచ్చా అండి ఇప్పుడు?
గుడ్,
బిఎల్ ఉంచుకోమన్నాం కానీ అది కొంచెం పెరిగి ఇంకా కొంచెం జూమ్ ఉందండి. ఎందుకంటే ఫోర్ ట్వంటీ దాకా అనుకున్నాం ఆ రోజు, ఇంకా కొంచెం ఫైవ్ హండ్రెడ్ దాకా అంటే మీరు ఫోర్ ఫిఫ్టీ దాటిన తర్వాత స్టాప్ లాస్ పెట్టుకోండి. ఫోర్ ఫిఫ్టీ దాటిన తర్వాత స్టాప్ లాస్ పెట్టుకొని అక్కడ ఒకవేళ వస్తే కిందకు వచ్చినా మీరు ప్రాఫిట్లో ఉంటారు కాబట్టి ఆ పని చేయండి. ఏది లేదు అనుకుంటే ఫోర్ హండ్రెడ్ పైన మీరు ఇది అనుకున్నారు కాబట్టి ఎక్కడో చోట ఫోర్ టెన్ ఫోర్ ట్వంటీ దాటిన తర్వాత స్టాప్ లాస్ పెట్టుకొని వెయిట్ చేస్తే యూటర్న్ తీసుకుంది పడుతుంది అనుకున్నప్పుడు దయచేసి ఎగ్జిట్ అవ్వండి. అప్పుడు దాకా ఉండొచ్చు, ఎందుకంటే ఇంకొంచెం క్వశ్చన్ ఉంది దాంట్లో, ఇంకా కొంచెం పెరిగే అవకాశాలే కనపడుతున్నాయి. మేబీ ఫైవ్ హండ్రెడ్ వరకు వెళ్ళొచ్చు అనేది expectation.
right sir, right. మరో కాలర్ లైన్లో ఉన్నారండి, భార్గవి గారు హైదరాబాద్ నుంచి. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం ప్రభు గారితో మాట్లాడండి.
సార్, ఇది రేపు ఐపీఓ ఒకటి ఇష్యూ ఓపెన్ ఉందండి, హెచ్డిబి ఫైనాన్స్ అని.
హెచ్
అది అప్లై చేసుకోవచ్చా లేదంటే?
చేయండి, హండ్రెడ్ పర్సెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ రెండు రకాలు చెప్పుకోవాలి. మంచి కంపెనీ ఏదన్నా ఉన్నప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ దానికి ఇది దానికి సిస్టర్ కన్సర్న్ అన్నట్టు వాళ్ళదే. సో డెఫినెట్గా చేసుకోవచ్చు. అంటే ఐపీఓలో ఎన్ని వస్తాయి మనకి? ఇప్పుడు పదిహేను వేలు పెడతాం, పదిహేను వేలు నుంచి రెండు లక్షలు పెడతాం, ఎన్ని వస్తాయి అంటే నెంబర్ ఆఫ్ అప్లికేషన్ బట్టి డివైడ్ చేసి ఇస్తాడు కాబట్టి ఇది మంచి కంపెనీ అయినప్పుడు ఐపీఓ అప్లై చేసినా చేయకపోయినా మార్కెట్లో లిస్ట్ అయిన తర్వాత ఇది లాంగ్ టర్మ్లో బాగుంటుంది అనుకున్నప్పుడు అలాంటి కంపెనీ మనకి ఇష్ట ప్రకారంగా మనం ఎన్ని కొనుక్కోవాలని మార్కెట్లో కొనుక్కోవచ్చు. అది కూడా పడినప్పుడు చూసి కొంచెం డౌన్లో ఉన్నప్పుడు మీరు ఒక పది అనుకున్నప్పుడు ఒకటి ఒకటి ఎక్రూట్ చేయండి, వంద అనుకున్నప్పుడు ఐదు ఐదు ఎక్రూట్ చేయండి. అట్లా మంచి కంపెనీ అనుకున్నప్పుడు పడినప్పుడల్లా కొనుక్కుంటే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
రైట్, అది భార్గవి గారు సూచన. సో నెక్స్ట్ కాలర్ అండి, Eshwar from Hyderabad. Good morning Eshwar గారు.
నమస్కారం సార్. ఇప్పుడు టూ షేర్స్ అండి.
సార్తో మాట్లాడండి.
సార్ చెప్పండి.
ఒకటి పవర్ మెక్ ప్రాజెక్ట్స్ ఒకటి, తర్వాత ఎస్ఎంఎస్ ఫార్మా. ఈ రెండు రెండు ఎంటర్ కావచ్చా?
పవర్ మేక్ ప్రాజెక్ట్
అండ్ ప్రాస్పెక్ట్స్ ఎట్లా ఉంటాయి?
ఒక్క నిమిషం సార్. ఎస్ రెండోది S M S pharma.
S M S pharma.
Power mech projects.
Okay అండి, S M S pharma two thirty seven ఇవాళ టూ పాయింట్ త్రీ పర్సెంట్ పెరిగిందండి. ఇది మీకు ఇది ఇది ఎంటర్ కావచ్చండి ఎస్ఎంఎస్ కొంచెం మనం, ఎందుకంటే టూ ఫిఫ్టీ దాటిందంటే ఇంకా బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. లేదా కొంచెం టూ ఫిఫ్టీ దాకా ఆగి కొన్నాక మీకు ఇది అవుతుంది, లేదా ఇక్కడ కూడా కొనొచ్చు. ఎందుకంటే కొంచెం బాగా కిందకు వచ్చింది. పై నుంచి ఎక్కడి నుంచి అండి దాదాపుగా మీకు three seventy three points three నుంచి వన్ నైంటీ టూ దాకా వచ్చింది. అక్కడి నుంచి కొంచెం consolidation, long down side consolidation అయ్యి ఇప్పుడు కొంచెం టెక్నికల్గా స్టాండర్డ్ ఫార్మాట్ తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ కొనుక్కోవచ్చు. లాంగ్ టర్మ్ పెట్టుకొని చేయండి, డెఫినెట్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ పవర్ ప్రాజెక్ట్స్ అన్నారు,
Power mech power mech అండి.
Power neck power mech
power mech power mech projects అది త్రీ థౌజండ్ ఉంది sir, three thousand sixty five. అది కూడా ఇవాళ two two point three percent పెరిగింది. బాగా పెరిగింది సార్ అది కింద నుంచి. ఇది కొంచెం ఆగండి, ఎందుకంటే దాదాపుగా ఎయిటీన్ థర్టీ ఫోర్ నుంచి ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది, త్రీ థౌజండ్ దాకా వచ్చింది. ఏదన్నా మళ్ళీ two thousand eight hundred cut అయ్యి కొంచెం డిప్ అయితే అక్కడ ఎంటర్ అయితే బెస్ట్. ఎందుకంటే ఆల్ టైమ్ హై వచ్చేసి మీకు త్రీ థౌజండ్ త్రీ సిక్స్టీ అక్కడ దగ్గరలో ఉంది కాబట్టి కొంచెం తగ్గినప్పుడు కొందాం సార్, ఇదైతే ఆగండి
రైట్ ఈశ్వర్ గారు, అది సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, ప్రకాష్ గారు. నమస్తే ప్రకాష్ గారు, ప్రభు గారితో మాట్లాడండి.
ఓకే సార్. సార్ సార్ నమస్తే సార్ ప్రభు గారు.
సార్. నమస్తే అండి ప్రకాష్ గారు.
నాది ఎన్ఏసిఎల్ ఉన్నాయి సార్, ఇరవై వేల షేర్లు ఎన్ఏసిఎల్.
ఓకే
అది కార్మండ్లో ఇంటర్నేషనల్లో టేక్ ఓవర్ చేసింది.
ఓకే,
ఇప్పుడు దాన్ని మేము ఎప్పుడు బయటికి రావచ్చు, అమ్మేయచ్చు?
మీ యావరేజ్ రేట్ ఎంతండి చూసుకున్నారా?
ఇప్పుడు ఏంటండి మాది నాదండి
కొన్న రేటు
కొన్న రేటు ఫార్టీ ఫైవ్లో కొన్నానండి.
ఫార్టీ ఫైవ్ అంటే one seventy nine one seventy nine నడుస్తుంది సార్. అది బాగా ఎక్కువ టైం కన్సాలిడేషన్ అయింది, దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా కన్సాలిడేషన్, అంటే బాగా పడలేదు కానీ కన్సాలిడేషన్ మోడ్లోనే స్ట్రైట్ అవే వెళ్తా ఇప్పుడు బ్రేక్అవుట్ స్టాక్ తీసుకుంది, కొంచెం పెరిగింది కూడా ఇక్కడి నుంచి కింద. ఎందుకంటే ఫిఫ్టీ సిక్స్ ఆ రేంజ్ నుంచి బాగా పైకి వచ్చి ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చిందండి, దాదాపుగా టూ not nine. ఇప్పుడు మనకి ఏదన్నా మళ్ళీ ఎంటర్ అవ్వాలంటే వన్ ఫార్టీ నుంచి వన్ ట్వంటీ రేంజ్లో వచ్చినప్పుడు మళ్ళీ ఎంటర్ కావచ్చు. ఒకవేళ అక్కడికి రాకపోయినా మీరు వన్ సిక్స్టీ ఆ రేంజ్లో వచ్చినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కొనండి, మళ్ళీ కొంచెం తగ్గితే కొనొచ్చు. లేదా మనకి వన్ సిక్స్టీలో కొన్నాక వన్ ఎయిటీ ఫైవ్ దాటి అప్పుడు కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే బాగా హైలో ఉందండి, కొంచెం తగ్గినా కొంటే మంచిదండి.
సో అది సార్. సో ప్రకాష్ గారు అది సూచన. సో సార్ ఇప్పుడు ఏంటి మరి మార్కెట్ అప్లో ఉంది కాబట్టి జనరల్గా ఏ ఏ రంగాల మీద కొద్దిగా మనం ఫోకస్ చేస్తే యావరేజ్ చేసుకోవడానికి అట్లా ఎలా అవకాశం ఉంది?
ఇప్పుడు క్రూడ్ తగ్గిందండి, క్రూడ్ తగ్గింది కాబట్టి ఆయిల్ కంపెనీస్ బాగుంటాయి, ఏషియన్ పెయింట్స్ బాగుంటాయి, హెల్త్ సెక్టర్ ఒకటి బాగుంటుంది.
క్రూడ్. ఓకే సార్. ఓకే.
సో డెఫినెట్గా మీకు ఇంకా ఫార్మా సెక్టర్ ఒకటి తీసుకోవచ్చు. ఫార్మా సెక్టర్ కూడా కొంచెం బూస్ట్ వస్తుంది. సో అందుకే పడి పడి ఉంది కాబట్టి అది కొంచెం ఛాన్స్ ఉంది. దాని ప్రకారం మనం దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇక మామూలు మనం అనుకున్న ప్రకారం ఐటీను బ్యాంక్ నిఫ్టీ, నాస్డాక్ నిన్న అప్ ఉంది బాగా. సో IT stocks అన్ని బాగానే అప్ ఉంటాయి. సో బ్యాంకింగ్ స్టాక్స్ కూడా ప్లస్ అయి ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం అనుకున్నట్టు సాటర్డే అనుకున్నట్టు ఈ వారం కూడా ప్లస్ కావచ్చు, అప్పర్ సైడే పాజిటివ్ ఉండొచ్చు అనేది ప్రొవైడెడ్ ఆయన ఏమని అనకుండా ఉంటే. ఆయన ఏదో ఒకటి తెస్తాడు, మళ్ళీ ఇంకో ట్రంప్ ఏదో ఒకటి తెస్తాడు, మళ్ళీ నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో మళ్ళీ వెనక్కి తీసుకుంటాడు. ఇప్పుడు టూ వీక్స్ అన్నాడు, అటాక్ చేశాడు, మళ్ళీ ఇప్పుడేమో వద్దంటున్నాడు. ఎందుకు అంటే ఫిఫ్టీ టూ ఆర్మ్ ఫోర్సెస్ మొత్తం ఆ ముస్లిం కంట్రీస్ చుట్టుపక్కల ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు వీళ్ళేమో బీ టు బీ బాంబర్స్ వేసుకొని అటాక్ చేశారు. న్యూక్లియర్ ఇది బాగా అంటే త్రీ న్యూక్లియర్ ప్లేసెస్లో డిస్ట్రాయ్ చేశారు ఏది ఇరాన్లో. సో వాళ్ళు రిటాలియేట్ చేయాలంటే దాదాపుగా ఎక్కువ దూరం ఉంది, పన్నెండు వేల నుంచి పదిహేను వేల కిలోమీటర్లు ఉంది వాళ్ళ మిస్.
రైట్, దీని మీద మనం మాట్లాడదాము ఒక్కసారి. సో సార్ కాకినాడ నుంచి రాంబాబు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Morning sir.
Sir ప్రభు గారితో మాట్లాడండి.
Sir Prabhu గారు morning sir.
Sir morning sir, చెప్పండి sir.
Sir Chennai petrol తీసుకుందాం అనుకున్నాం సార్, ఇది కాస్ట్లో తీసుకోవచ్చా sir?
Chennai Petro six eighty six నడుస్తుంది సార్, తీసుకోవచ్చండి, హో కొనుక్కోండి సార్, కొనుక్కోండి. మా హై అంటే మీకు ట్వెల్వ్ ట్వంటీ సార్.
Thanks.
ఇప్పుడు టెక్నికల్ కూడా ఫండమెంటల్ కూడా కొంచెం పైకి వచ్చింది. సో డెఫినెట్గా మీకు సెవెన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ దాటిందంటే మీకు థౌజండ్ దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది సార్. చిన్నగా దీంట్లో క్వశ్చన్ వచ్చింది, సో డెఫినెట్గా తీసుకోండి.
సార్. సో సార్ రాంబాబు గారు అది సూచన. సో సార్ మరి ఏంటి ట్రంప్ మొత్తానికి ఏంటంటే అట్లాగా
ఆ బాంబర్స్తో మొత్తం ఇది చేసిన తర్వాత ఆ ఫిఫ్టీ టూ వీళ్ళు ఇరాన్ మళ్ళీ రిటాలియేట్ చేయాలంటే అంత దూరం యూఎస్ని చేయలేరు. సో వాళ్ళ ఇది చేయాలంటే ఏం చేయాలండి, యుఎస్ ఆర్మ్ ఫోర్సెస్ ఆ ముస్లిం కంట్రీస్లో ఉన్నది అటాక్ చేసి వాళ్ళు ఇది చేయాలి అంటే ట్రంప్కు నెగిటివ్ బ్లాక్ మార్కే కదా అది.
అంతే కదా.
సో అందుకనే ఆయన వెనక్కి తగ్గాడు. సో ఏదైనా సరే ముందుగా బోల్డ్గా వెళ్ళిపోతాడు, తర్వాత మళ్ళీ వెనక్కి వస్తాడు ఆయన.
అదే అదే
సో అది తెలిసిందే, మళ్ళీ మళ్ళీ రావడానికి ఛాన్స్ లేదు, మళ్ళీ ఇంకోటి కొత్త తీసుకొని మళ్ళీ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది ఆయన, ఏదో ఒక ఇష్యూ.
అవును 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 ఏ ఏదో ఒకటి చేస్తాడు
కాబట్టి మన ఇన్వెస్టర్స్కి కాకుండా ట్రేడర్స్ కూడా ఒక చిన్న సూచన, ట్రంప్ ఏదైనా మాట్లాడినప్పుడు ఆ మార్కెట్ పడినప్పుడు ఆ రోజు ఎంటర్ కావండి.
సార్.
ఈవెన్ ఆప్షన్స్ కూడా మీరు మూడు రోజులకి మూడు రోజులు పొజిషన్ పెట్టుకున్న వచ్చే ఛాన్సులు ఉంటాయి. ఆ పడినప్పుడు బాగా లోకి ఎక్కడికి వచ్చిందో మనకి twenty four five hundred to twenty five two hundred అనుకున్నాం కదా, అప్పర్ రేంజ్ వచ్చినప్పుడు పుట్ కాల్ తీసుకోవచ్చు, లోవర్ రేంజ్ వచ్చినప్పుడు కాల్ తీసుకోవచ్చు. సో ఈ రేంజ్లోనే నడుస్తుంది కాబట్టి ఆయన మాట్లాడినప్పుడల్లా కిందకు వస్తుంది, మాట్లాడినప్పుడల్లా మార్కెట్ పైకి వెళ్తుంది.
ఓకే. సో లెటర్స్
సో ఈ రేంజ్లో తీసుకుంటే డెఫినెట్గా ట్రేడర్స్ కూడా ఉపయోగపడుతుందండి.
తప్పనిసరిగా ఏంటంటే లెటర్స్ హోప్ హోప్ ఆయన కొద్దిగా మాట్లాడడం తగ్గిస్తారని ఆశిద్దాం.
ఎంత తక్కువ మాడితే ఆ మార్కెట్ అంత అంత పరిగెడుతుంది.
కానీ చెప్దాం మన ట్రంప్ గారికి మనం చెప్పాలి కదా. Any anyway sir. So sir Kakinada నుండి భాగ్యవతి గారు, నమస్తే మేడం.
నమస్తే మేడం.
సార్ నమస్తే మేడం.
నమస్తే సార్.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి మేడం.
సార్, నేను బిజినెస్ చేయాలనుకుంటున్నాను. ఒక చేపలు ఏమైనా చేస్తే మనకి ఎలా ఉంటుంది సార్ అది?
చేపల బిజినెస్.
అవును సార్. అదే ఎండి సార్.
ఇప్పుడు మీ మీ ఏజ్ ఎంత అండి?
Age forty five sir.
Forty five అంటే కొంచెం రిస్క్ తీసుకుంటారు కాబట్టి ఆ ఆలోచన వచ్చింది. జనరల్గా ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ వచ్చితే ఆలోచన రాదు. ఎందుకంటే చేపల చెరువులు ఎప్పుడు కూడా ఒక సంవత్సరం బాగా డబ్బులు వస్తే ఒక సంవత్సరం మళ్ళీ పోతాయి. ఆల్రెడీ దాంట్లో ఉండి ఎప్పటి నుంచో ఉండి కొంత సంపాదించినప్పుడు నెక్స్ట్ ఈ సంవత్సరం మనకి లాస్ అయినా పర్వాలేదు అనుకున్నప్పుడు ఆ దాంట్లోకి వెళ్ళాలి. సో ఇది ఇది పోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు మీరు ఎంటర్ అవ్వండి. లేదా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ మీకు ఏదైనా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేస్తారు, ఏ బిజినెస్ అయినా ఎందుకు చేస్తారు, డబ్బుల కోసమే కదండి. డెఫినెట్గా ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే డెఫినెట్గా మీకు దానికంటే ఎక్కువ రిటర్న్స్ వచ్చే ఛాన్సులు ఉంటాయి. ప్రొవైడెడ్ మీకు అనలిస్ట్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డబ్బులు మన కోసం పనిచేయాలి. ఎప్పుడు ఇప్పుడు ఫార్టీ ఫైవ్ అంటున్నారు, ఇప్పుడు సిక్స్టీ అవ్వగానే తర్వాత మనం వర్క్ చేయలేము. సో సిక్స్టీ తర్వాత కూడా మన డబ్బులు మనం పనిచేయాలి life long till end. So డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో చూసుకొని డైవర్సిఫికేషన్ పెట్టుకుంటే డెఫినెట్గా మంచి రిటర్న్స్ వస్తాయి. నేను చెయ్యొద్దని అనట్లేదు, రిస్క్ బిజినెస్ ఎక్కువ ఉంది దాంట్లో. సో ఎక్కడ కూడా రిస్క్ లేనిది డబ్బులు రావు. ఎందుకంటే అది ఈ సంవత్సరం నాకు రాకపోయినా పర్వాలేదు, ఈ పెట్టుబడి నాకు రాకపోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు దాంట్లో దిగాలండి. వచ్చినప్పుడు ఏమో విపరీతంగా వస్తాయి, రానప్పుడు మటుకు చుక్కలు చూపిస్తాయి. అది మనం తట్టుకోగలిగితే దాంట్లో దిగచ్చండి.
రైట్ సార్, రైట్. మరి మనకు మార్కెట్లో ఒక్కొక్క వార్త వస్తుండింది, ఫోన్పే పబ్లిక్ ఆఫర్కి వస్తుంది అని.
అవునండి,
ఫోన్పే వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు సమీకరించేందుకు సెబీకి
అంటే పేటిఎం లాగా ఎక్కువ పెట్టకుండా ఫోన్పే వాళ్ళు కూడా సరైన రేటు కరెక్ట్ రేటు పెడితే డెఫినెట్గా రెస్పాన్స్ బాగా వస్తుంది. అది పేటిఎం రెండు వేలు పెట్టి మీరు ఎందుకు రెండు వేలు పెట్టారంటే ఇంకా నేను తక్కువ పెట్టాను అన్నాడు ఆయన.
అన్నారు అది.
తర్వాత ఏమైందంటే ఇప్పటికి వెయ్యి రూపాయలు కూడా రాలేదు, మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా కట్ అయిపోయి మళ్ళీ ఆ రేటుకి కూడా రాలేదు.
ఓ
సో ఇన్వెస్ట్ ఇన్వెస్టర్ కూడా అందరు చూస్తూ ఉంటారు కదా.
సో తప్పనిసరిగా అబ్జర్వ్ చేస్తారు కదా.
సో ఆ కంపెనీ ఇన్కమ్ ఏంటి, ప్రాఫిట్స్ ఎలా వస్తున్నాయి, ఏ రకంగా వస్తాయి, ఎంత వస్తే ఎంత పెరుగుతుంది అనేది చూసుకుంటారు.
అవును అవును అవును.
కాబట్టి సరైన రేట్లు పెట్టుకొని ఏ కంపెనీ అయినా ముందుకొస్తే మనం కూడా ఆ ప్రోడక్ట్ ఫోన్పే అనేది చేయొచ్చు.
ఎస్, ఇక్కడ మనం మాట్లాడదాం సార్.
సో
సార్ శ్యామ్ గారు నరసరావుపేట నుంచి. గుడ్ మార్నింగ్ శ్యామ్ గారు.
Good morning sir. Prabhu గారు good morning sir.
Good morning sir, చెప్పండి sir.
Indian Hume Pipe sir, ఇప్పుడు పొజిషన్ తీసుకోవచ్చా?
ఏదండి?
Indian Hume Hume Pipe sir.
Indian Hume, okay, Indian Hume మంచి కంపెనీ సార్ ఇది.
Indian Hume Pipes.
ఫోర్ ఫోర్టీన్ నడుస్తోంది, త్రీ పర్సెంట్ పెరిగింది ఇవాళ. బాగా డౌన్ నుంచి కూడా అంటే మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ విపరీతంగా పెరిగినాయండి, బాగా పెరిగినాయి. ఎందుకంటే ఇంకా క్వశ్చన్ ఉంది, ఎప్పుడైతే అది రెండు స్ట్రాంగ్ ఉన్నాయో మార్కెట్ కూడా బాగా పెరుగుతున్నట్లు లెక్క, ప్రతి ఒక్కళ్ళకి కూడా డబ్బులు వస్తాయి. ఎందుకంటే లార్జ్ క్యాప్లో అందరూ పెట్టరు కదా, ఇష్టపడరు. Small cap mid cap, mid క్యాపే long టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి బాగా ఇంకో కొంచెం పెరిగే ఛాన్స్లే ఉంటుంది. మీరు ఇక్కడ ఎంటర్ కావచ్చు సార్. హై వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ వన్ అండి, ఇప్పుడు ఈ రేంజ్లో ఉంది కాబట్టి మీకు ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ దాటినాక బాగా ఇంకెక్కువ తొందరగా పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మీకు ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మీ ట్రేస్ ప్రకారంగా వస్తే ఎగ్జిట్ అవ్వచ్చు. ఎంటర్ కాండి సార్, ఇక్కడ మంచి కంపెనీ ఇది.
రైట్ శ్యామ్ గారు, అది సూచన. సో నెక్స్ట్ కాల్ రండి, నరసరావుపేట నుంచి మోహన్ రెడ్డి గారు. Good morning sir.
Sir.
Good morning అండి, ప్రభు గారితో మాట్లాడండి.
సార్ గుడ్ మార్నింగ్, చెప్పండి సార్.
సార్ నమస్కారం సార్. ప్రభు గారు, అర్చిడ్ ఫార్మా అండి.
సార్ నమస్తే, చెప్పండి సార్.
అర్చిడ్ ఫార్మా సెవెంటీన్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్కి వచ్చింది సార్. ఏంటి కారణం అది? ఇప్పుడు ఎంట్రీ కావచ్చు అది?
అంటే ఫార్మా సెక్టర్ ట్రంప్ కొంచెం బాగా ఇబ్బంది పెట్టారు కదా, టరీఫ్లని భయపెట్టి ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ మనం ఏపీఐ చైనా నుంచి తీసుకొని యూఎస్కి పంపిస్తాం. యూఎస్ కూడా ప్రతి ప్రిస్క్రిప్షన్ కూడా అదే. ఇప్పుడు వాళ్ళిద్దరికీ డీల్ ఇంకా అవ్వలేదు కాబట్టి ఫార్మా కంపెనీస్ కొన్ని మెయిన్ మేజర్ ఎంఎన్సీ కంపెనీలు ఇక్కడికి వస్తే డెఫినెట్గా ఇది వస్తుంది. ఇది రిజల్ట్స్ కూడా అంత ఎక్స్పెక్టేషన్ అంత ఇదిగా లేవు సార్, బాగా డౌన్ సైడ్ కన్సాలిడేషన్ అవుతుంది. ఎక్కడంటే మీకు హై నుంచి దాదాపుగా పద్దెనిమిది వందల ఎనభై రెండు నుంచి ఇంకా ఇంకా డౌన్ సైడే ఉంది సార్ కన్సాలిడేషన్. ఇంకా కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఆరు వందలు కట్ అయితే ఇంకా కొంచెం తగ్గ తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు కొన్నారా, హోల్డ్ ఉన్నారా సార్? ఫ్రెష్ బయింగా? ఫ్రెష్ బయింగ్ అయితే వద్దండి, ఆగండి.
కొన్నారు.
కొంటే మటుకు కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే మళ్ళీ ఆ చైనా యుఎస్ దాన్ని తెలిసిన తర్వాత కొన్ని కంపెనీలు ఇండియాకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఫార్మా సెక్టర్ కొంచెం ఫ్లరిష్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఈ కంపెనీ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు రిజల్ట్స్ అంత ఎక్స్పెక్టేషన్ ప్రకారం బాగా డల్గా ఉన్నాయి. దాని ప్రకారమే హుషారు అంటే ఎక్కువ ఇది లేదు, ప్రాఫిట్స్ ఎక్కువ లేవు, దానికని తగ్గుతుంది. విపరీతంగా ప్రాఫిట్ బుక్ చేసుకున్నట్టు లెక్క పైన కొన్న వాళ్ళందరూ.
అవును
సో ఇది మా కొనాలంటే కొంచెం ఆగండి దయచేసి. కొంచెం ఆ న్యూస్ వచ్చినప్పుడు మటుకు ఇది దీనికి యాడ్ అవుతుంది. ఫార్మా సెక్టర్ బాగా ఫ్లరిష్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
కరెక్ట్. కానీ ఆయన ఎక్కువగా కొన్నారు, ప్రస్తుతం తక్కువ ఉంది. దీన్ని యావరేజ్ చేసుకోవచ్చా? ఏంటి పొజిషన్ ఏంటి సార్?
యావరేజ్ చేసుకోవాలని ఇంకా కొంచెం తగ్గుతుందండి. అంటే సిక్స్ సిక్స్ హండ్రెడ్ కట్ అయినప్పుడు ఇంకా ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ ఆ రేంజ్కి వచ్చినప్పుడు అప్పుడు చూద్దామండి.
ఇంకా తగ్గుతుంది యావరేజ్ చేసుకోవడానికి.
ఎందుకంటే అప్పుడు మళ్ళీ టెక్నికల్ చూసుకొని ఫండమెంటల్ అప్పుడు చూసుకొని ప్రకారం ప్రస్తుతానికైతే డౌన్ సైడ్ చూపే ఉంది, ఇంకా నేల చూపులే ఇంకా ఎక్కువ ఉన్నాయి.
నెల చూపులే ఉన్నాయి ఇంకా.
కాబట్టి కొంచెం వెయిట్ చేయటం మంచిదండి.
Okay right sir, right. మరి చూద్దాం సార్. సో సార్ మోహన్ రెడ్డి గారు అది సూచన, తప్పనిసరి కొద్దిగా వెయిట్ చేయండి, డౌన్ సైడ్ ఇంకా వచ్చిన తర్వాత తీసుకుందాం అని చెప్తున్నారు ప్రభు గారు. సో సార్ మనం ఫోన్పే గురించి మాట్లాడుకుంటున్నాం సార్. సో ఫోన్పేలో సరే ఓకే, వాళ్ళ రైజినా ఉన్న జనరల్గా మదుపర్లకు మనం ఇవ్వగలిగిన సలహా ఏంటి?
జనరల్గా ఏంటంటే ఇందాక కూడా అనుకున్నాం, ఐపీఓలు ఎన్ని వస్తాయండి మనం అప్లై చేసిన తర్వాత. ఇదివరకు అంటే దాదాపుగా పదిహేను రోజులు ఉండేది, ఇప్పుడు మూడు రోజుల్లో ఇష్యూ క్లోజ్ అయిపోతుంది. దాదాపు పది పదిహేను రోజులు లిస్ట్ అవుతుంది. ఇప్పుడు అలాట్మెంట్ ఇదివరకే ఆ చేంజెస్ వచ్చినాయి, కానీ డబ్బులు అనేవి మనకి అక్కడ బ్లాక్ అయిపోతున్నాయి కదా, బ్యాంక్లో బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఏదన్నా అప్లై చేసినప్పుడు అప్లికేషన్ ద్వారా చేయట్లేదు కదా, యూపీఐ ద్వారా చేస్తున్నాం.
అవును.
బ్యాంక్లో బ్లాక్ అవుతున్నాయి, బ్యాంక్లో నుంచి అలాట్మెంట్ అయిన తర్వాత బ్యాలెన్స్ అమౌంట్ రిలీజ్ అవుతుంది. అంటే కొన్ని రోజులు అట్లా బ్లాక్ అవుతున్నాయి కాబట్టి మనకి ఎక్కువ షేర్లు రావు. కాబట్టి లిస్ట్ అయిన తర్వాత అది మంచిది అనుకున్నప్పుడు డెఫినెట్గా లాంగ్ టర్మ్లో బాగా పెరుగుద్ది అనుకున్నప్పుడు మార్కెట్లో కొనుక్కోవడం చాలా ఉత్తమం. అంటే మన ఇష్ట ప్రకారం మన టేస్ట్ ప్రకారం ఎన్ని షేర్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం అన్ని షేర్లు కొనుక్కోవచ్చు. అదే ఐపీఓలో అయితే వాళ్ళ ఇష్ట ప్రకారం ఇస్తారు, వాళ్ళు ఇచ్చిందనే తీసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్, వాళ్ళు ఇచ్చిన దాన్నే తీసుకోవాల్సింది తీసుకోవాలి.
అది కూడా రెస్పాన్స్ని బట్టి డివైడ్ చేసి షేర్ చేసి ఇస్తారు కాబట్టి తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవును సార్, అవును సార్.
ఐపీఓ కంటే సెకండరీ మార్కెట్లో కొనుక్కొని మన ఇష్ట ప్రకారం ఎక్కువ కొనుక్కుంటే చాలా మంచిదండి.
ఎస్ ఎస్ అయితే ఏంటంటే దానికి హోల్డింగ్ పాయింట్ ఇంత అని ఒకటి ముందర నేను ప్రీ నిర్ణయం డిటర్మెంట్ ఉండాలి, నిర్ణయించుకోవాలి ముందే, లాంగ్ హోల్డింగా కాదా అని.
ఏ ఏదైనా సరే ఓవర్ నైట్లో డబ్బులు రావు. మీరు మంచి కంపెనీలు కొని పెట్టుకొని బ్యాంక్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ రావాలి.
అవును అవును.
ఆ బ్యాంక్ అంటే సిక్స్ పర్సెంట్ కూడా రావట్లేదు.
ఎస్
సో ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ లేదో కొంచెం పెంచినా మీకు twenty to thirty percent minimum రావాలంటే అసెట్ క్లాస్లో ఆల్టర్నేట్ లేదండి, ఇదే ఈక్విటీ ఇన్వెస్ట్మెంటే.
okay
అంటే లిక్విడేషన్ ఉంది, మనం కొన్న ఈ రోజుకి సాయంత్రానికి ప్రస్తుతానికి నెక్స్ట్ డే డబ్బులు వస్తున్నాయి.
right
ఇక ఫ్యూచర్లో కొన్న గంటకే క్రెడిట్ అవుతున్నాయి, మనకి క్రెడిట్ అవుతాయి.
right
so అది మనకి బెస్ట్ కాబట్టి డెఫినెట్గా ఈక్విటీ మార్కెట్ మించింది లేదండి.
right
కాకపోతే నాలెడ్జ్, పేషెన్స్, డిసిప్లిన్ ప్రతి ఒక్కరికి ఉంటే మంచి అవకాశాలు ఉంటాయి ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి.
right right right. So sir thank you thank you Prabhu garu, thanks for joining for today's exclusive live program.
Thank you అండి.
So చూసారుగా మార్కెట్ మరి పరుగులు తీస్తుంది కాబట్టి అంటే తప్పనిసరిగా ఏంటంటే మీరు ఎలా ఏంటంటే అందరూ మీ మీ సలహాలు సూచనలు తీసుకున్నారు కాబట్టి దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళి మీరు లాభాలు ఆర్జించాలని, అలాగే రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మళ్ళీ మనం ప్రభు గారితో ఇక్కడే కలుసుకుందాం. సో చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నమస్తే.